ఈ అంశానికి.
దానికే వస్తున్నా దానికే వస్తున్నా ఇప్పుడు అతను ఒక దళిత యువకుడు, ఆ అమ్మాయిని కొట్టాడో తోశాడో, వాళ్ళ వాళ్ళ కుటుంబాల మీద గొడవలు ఉన్నాయో తెలియదు. ఆ అమ్మాయి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది, నేను కడుపుతో ఉన్నాను, నేను చూడాలని, నన్ను ఫలానా వాడు అజయ్ అనేవాడు ఎగిరి తన్నాడు. ఎందుకు తన్నాడంటే జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా మా ఇంటి దగ్గర పెద్ద పెద్ద సౌండ్లు వచ్చేటువంటి ఈ క్రాకర్స్ కాలుస్తున్నారు, టపాసులు కాలుస్తున్నారు, కొంచెం అటు వెళ్ళి కాల్చుకోమని చెప్తే ఆ అజయ్ అతని అనే అతను వచ్చి నన్ను నా పొట్ట మీద తన్నాడు, నేను కింద కూలి పడిపోయాను.
టపాసులు టపాసులు కాలుస్తా ఉన్నారు,
అది అంతకుముందు కూడా ఆమెకి ఇలాగే జరిగిందంట. ఆ కుటుంబంలో ఎవరు అంటే ఒక ఎమార్షన్ అయిపోయిందంట. ఇది రెండో ఇది జరిగిందండి, నాకు ఇలా చాలా అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్ లో ఆమె వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. ఇవ్వటంతోనే పోలీసులు వచ్చేసి ఎవరినో పట్టుకొని కొట్టరు. వాళ్ళు కూడా ప్రాథమికంగా ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేయాలి, టపాసులు కాల్చారా లేదా, ఎవరెవరు టపాసులు కాల్చారు, ఫ్లెక్సీలు వేశారా లేదా, ఆ ఫ్లెక్సీలో ఎవరెవరి బొమ్మలు ఉన్నాయి, ఎవరు ఈ ఏమని తన్నారని ప్రాథమికంగా ఎంక్వైరీ చేసి వాళ్ళు చర్యలు తీసుకుంటారు.
ఓకే,
అంతేగాని అతను జనసేన వాడా, వైసీపీ వాడా,
పార్టీదేముంది ఇప్పుడు, అతను ఏదో ఒక చిన్న చిన్న పని చేసుకుని బతికేటువంటి ఒక చిన్న కుటుంబానికి చెందిన వాళ్ళని పార్టీలు చూడటం, పలానా పార్టీ, పలానా జనసేన, పలానా వైసీపీ.
అదే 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 అతను ఇరవై రెండు సంవత్సరాల వాడికి పార్టీ ఏంటి ఏముంటది, వాళ్ళకి అభిమానం ఉంటుంది. అతను జగన్మోహన్ రెడ్డి అభిమానిగా మారిపోయాడు. గతంలో జనసేనలో ఉంటే ఉండొచ్చు, నేను కాదంట్లా.
ఓకే
ఈ రప్ప రప్పాకి అక్కడ గంజాయి బ్యాచ్తో సంబంధాలు ఏమైనా ఏర్పడినాయేమో, ఏర్పడి అతను ఆ యువతంతా ఇలాగే కదా పాడైపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పనులు చేయవద్దని చెప్పడు కదా, ప్రోత్సహిస్తాడు కదా. రప్ప రప్ప అంటే తప్పేంటని చెప్పి అన్నాడు కదా. నేను వస్తే పోలీసుల్ని బట్టలు తీస్తాను, ఆ శంకరగిరి మాండ్యాలకు పంపిస్తాను, కాంట్రాక్టర్లు టెండర్లు వేస్తే జైలుకి పంపిస్తాను.
okay okay
ఈ బెదిరింపు రాజకీయాలు అతనికి అలవాటు కదా. దాన్ని అట్రాక్ట్ అయ్యి కొంతమంది యువత పెడదోవలు పడుతు పడి ఉండొచ్చు. అతని గతంలో జనసేన ఉండొచ్చు, అంతకుముందు తెలుగుదేశం ఉండొచ్చు, అంతకుముందు కాంగ్రెస్ ఉండొచ్చు.
okay okay Rafi గారు,
ఇప్పుడు అతను జగన్మోహన్ రెడ్డి అభిమానిగా మారి ఆ బర్త్డే చేశాడు. అంతవరకే చూడాలి తప్పితే ఆయనకి క్రియాశీలక మెంబర్షిప్ ఉందా, ఆయన పార్టీలో ఏం పోస్ట్ ఉంది, ఆయనతో ఎవరికి సంబంధాలు ఉన్నాయి, ఇవన్నీ అనవసరం. జరిగింది జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా జరిగింది. అతను చేసినటువంటి పని ఆ క్రాకర్స్ కాల్చి ఆమెని కాలుతో తన్నటం, ఇది అంతవరకే ఫ్రేమ్ని అంతవరకే చూడాలా.
రైట్ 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 మళ్ళీ మళ్ళీ మాట్లాడుతురు. మనతోటి బాలాగారు ఉన్నారు, పొలిటికల్ అనలిస్ట్, వారితో మాట్లాడదాం. సమయం ఆల్రెడీ సగం సమయం కూడా కంప్లీట్ అయింది. బాలాగారు గుడ్ ఈవినింగ్ అండి.
Good evening.
So.